హాయ్ ఫ్రెండ్స్, అటు సినీ ఇండస్ట్రీలో ఇటు చిత్ర పరిశ్రమలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్ ఇండస్ట్రీలో, అదేవిధంగా కోలీవుడ్ ఇండస్ట్రీలో సైతం యావత్ వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, డైరెక్టర్ ఇంట్లో విషాదం, ఆయన తండ్రి కన్నుమూత, పరుగులు తీసిన సినీ ప్రముఖులు, అభిమానులు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, టాలీవుడ్ డైరెక్టర్ సంపత్ నంది ఇంట్లో ఇంట్లో విషాదం నెలకొంది. ఆయన తండ్రి కృష్ణయ్య అనారోగ్యంతో డెబ్బై మూడు సంవత్సరాల అనారోగ్యంతో నిన్న రాత్రి కన్నుమూశారు. ఈ విషయాన్ని వెల్లడిస్తూ సంపత్ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు. చిన్నప్పుడు జబ్బు చేస్తే నన్ను భుజంపై పది కిలోమీటర్లు మోసుకెళ్ళింది మొన్నే కదా అనిపిస్తుంది అని చెప్పుకొచ్చారు. నాన్న లేరని తెలిసిన ఆ క్షణం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు చెప్పుకోవచ్చు. ఆయన కుటుంబం తీ తీవ్ర దుఃఖంలో మునిగిపోయినట్లు కూడా చూసుకోవచ్చు. నీకు నలుగురు పిల్లలు పిల్లలున్నారు, వాళ్ళకి బిడ్డలున్నారు, ఏ కడుపునైనా ఎంచుకో, ఏ గడపనైనా ఏ గడపనైనా పంచుకో, కానీ మళ్ళీ రా నాన్న అని రాసుకొచ్చారు. ఈ విషయం తెలిసిన సినీ ప్రముఖులు, అభిమానులు సైతం తీవ్ర సంతాపం వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయం తెలిసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ప్రతి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ని చూసుచున్నట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే రావటం జరుగుతుంది.
కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.